హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్ఓ ఈ పాస్బుక్ సదుపాయం ప్రారంభం. చందాదారులకు ఈపీఎఫ్ఓ ఈ పాస్బుక్ సదుపాయాన్ని కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రారంభించారు. దీనివల్ల ఈపీఎఫ్ఓ సభ్యులు తమ ఖాతా వివరాలను మరింత వివరంగా చూసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. అలాగే 100కు పైగా ఉద్యోగాలు ఉన్న 63 ఈపీఎఫ్ఓ ప్రాంతీయ కార్యాలయాల్లో చైల్డ్ కేర్ సదుపాయాన్ని కల్పించారు. ఉద్యోగులు తమ పిల్లలను ఇక్కడ విడిచి విధులు నిర్వహించుకోవచ్చని, వారి సంరక్షణా బాధ్యతను అక్కడ సిబ్బంది చూసుకుంటారని తెలియజెప్పారు. సో ఫ్రెండ్స్, కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ ఈపీఎఫ్ఓ చందాదారులకు ఈ పాస్బుక్ సదుపాయాన్ని అయితే కల్పించారు ఫ్రెండ్స్. దీనివల్ల ఈపీఎఫ్ఓ సభ్యుల వివరాలను మరింత వివరంగా చూసుకునే అవకాశం ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే 63 ఈపీఎఫ్ఓ ప్రాంతీయ కార్యాలయాల్లో చైల్డ్ కేర్ సదుపాయాన్ని కూడా కల్పించారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.